మీరు ఆటోలో ప్రయాణిస్తున్నారా? మీరు చెప్పిన గమ్యానికి ఆటో వెళ్లడం లేదని అనుమానంగా ఉందా? అయితే భయపడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఆటోపై క్యూఆర్ కోడ్తో ఉన్న స్టిక్కర్ని సెల్ ఫోన్లో స్కాన్ చేస్తే చాలు, పోలీస్ కమాండ్ కంట్రోల్కు సమాచారం వెళుతుంది. వెంటనే మీరు ఏ మార్గంలో వెళుతున్నారో తెలుసుకుని పోలీసులు మీకు రక్షణగా నిలుస్తారు. ఆటో ప్రయాణికుల భద్రతతో పాటు నేరాలను అరికట్టాలనే ఆలోచనతో ఆదిలాబాద్ జిల్లా పోలీసు యంత్రాంగం తొలిసారిగా Abhaya My Taxi is safe అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇటీవల జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన అఖిల్ మహాజన్ పలు ఆక్రమణలకు పాల్పడిన వారిపై ఉక్కుపాదం మోపారు. దీంతో ప్రజల్లో సానుకూల స్పందన వచ్చింది. తాజాగా టాక్సీ ప్రయాణికుల రక్షణ, ఆటోల దొంగతనాలు, నేరాలను నియంత్రించాలని my taxi is safe పేరిట అభయ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జిల్లాలోని ఇప్పటి వరకు 3232 ఆటోలకు ప్రత్యేక క్యూఆర్ కోడ్ స్టిక్కర్స్ కేటాయించారు. ఆటోలో ప్రయాణికులు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఓ వెబ్ అప్లికేషన్లోకి వెళుతుంది. పోలీస్ కంట్రోల్ కమాండ్ సెంటర్ ద్వారా అనుసంధానమై ఉన్నందున ప్రయాణికులు ఎంచుకున్న ఆప్షన్లకు అనుగుణంగా సాయం పొందే ఆస్కారం ఉంటుంది. ప్రయాణికులు ఆటోల్లో వెళుతున్నప్పుడు ఎటువంటి నేరాలకు ఆస్కారం ఉండదని పోలీసులతో పాటు ఆటో డ్రైవర్లు అంటున్నారు.
ప్యాసింజర్లు ఆటో ఎక్కేటప్పుడే ఫోన్లో ఒక ఫోటో తీసుకుంటే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ అయిపోతుంది. స్కాన్ కాగానే ఆల్రెడీ మా కమాండ్ కంట్రోల్ సెంటర్లో వాళ్ళ లైవ్ లొకేషన్ కూడా, వాళ్ళు పోయే రూట్ కూడా ట్రాక్ అవుతుంటుంది. దాంతో అనుకోకుండా ఆటో డ్రైవర్ వాళ్ళు చెప్పిన రూట్ కాకుండా వేరే రూట్ తీసుకెళ్ళినా వెంటనే కమాండ్ కంట్రోల్ నుంచి ఫోన్ వస్తుంది. ఇంటికి పోయి వచ్చిన తర్వాత కూడా ఆటోలో ఏమన్నా లగేజ్ మర్చిపోయినా, ఏమైనా గోల్డ్ ఆర్నమెంట్స్, క్యాష్ బ్యాగ్ ఏది మర్చిపోయినా కానీ వాళ్ళ దగ్గర స్కాన్ అయిన క్యూఆర్ కోడ్ ఉంటుంది కాబట్టి ఆ క్యూఆర్ కోడ్ ప్రకారం ఆటో డ్రైవర్ ఎవరు, ఓనర్ ఎవరు, వాళ్ళను మేము ట్రేస్ చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రాపర్టీస్ కూడా రికవరీ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ 3300 వరకు my auto ఈ సేఫ్ ప్రోగ్రామ్ లో రిజిస్ట్రేషన్ కావడం జరిగింది.
బాగా మంచి పని ఇది. ఏమన్నా మన వస్తువు కూడా ఆటోలో మనం ఎక్కుతాం, అప్పుడు మర్చిపోతే కూడా స్కానింగ్ ఎట్లా చేస్తాం అట్లా చేస్తే మొత్తం రికార్డ్ వచ్చేస్తాయి. ఆటో డ్రైవర్ కూడా చచ్చిపోతే 1 లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటాయి. దయచేసి అందరు ఆటో డ్రైవర్ 350 రూపాయలు స్టిక్కర్ పెట్టుకోవాలా. అందరితోని అందరికీ ఇది బాగా మంచి పని. ఇది చేస్తే మనకి లాభం ఉంటే మన పేరు కూడా ఉంటాయని అందరికీ దయచేసి అందరికీ చెప్తున్నా.
बहुत अच्छा है ऑटो वालों को। ये जो 350 रुपये का जो लेबल लगा है वो ऑटो चोरी नहीं जाने का है। कहीं भी ऑटो चोरी का तो मालूम हो जाता। और कोई भी हो, हर ऑटो वाला जो भी क्राइम कर रहा वो ऑटो के अंदर चोरी के सामान, चोरी के आइटम जो भी ले आ रहा तो 100 डल को उन्हें कॉल करना, पुलिस को इन्फॉर्म कर देना, उसका काम है। हर ऑटो वाला कोई भी हो कर देना। और अच्छा लगाए तो है ये।
350 రూపాయల స్టిక్కర్ పెట్టుకున్నాం. దాంట్లో ఒక బార్కోడ్ ఉంటాయి. బార్కోడ్ వల్ల మాకు బాగా బెనిఫిట్ ఉన్నాయి. ఎందుకంటే ఏమైనా క్రైమ్ జరిగితే ఆ బార్కోడ్ వల్ల స్కాన్ చేస్తే అవి మాకు మొత్తం డాటా వెళ్ళిపోతుంది. దానివల్ల దొంగలు ఇంకా పాకెట్ పిల్లలు ఎవరైనా ఆటోలో కూర్చుంటే వాళ్ళకు పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకోవచ్చు. మా ఆటో దొంగతనం అయితే మాకు స్కాన్ చేస్తే ఆటో దొరికిపోతాయి.